రామ్ హీరోగా కొత్త చిత్రం ప్రారంభం కాబోతుంది. Miss Shetty Mister Polishetty fame Mahesh Babu P దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కనుంది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి నిర్మించనున్నారు. రామ్ సరసన క్రేజీ బ్యూటీ bhagyashri borse నటిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు మేకర్స్. బ్యూటిఫుల్ bhagyashri borse ఇటీవల రవితేజ హీరోగా హరీష్ శంకర్ తెరకెక్కించిన మిస్టర్ బచ్చన్ చిత్రంతో టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా భాగ్యశ్రీ బోర్సే డాన్సులతో, క్యూట్ లుక్స్ తో తెలుగు ప్రేక్షకుల మనసును దోచేసింది. దీంతో టాలీవుడ్ లో వరుస అవకాశాలు వస్తున్నాయి. దుల్కర్ సల్మాన్ హీరోగా రానా దగ్గుబాటి నిర్మాణంలో ఓ పాన్ ఇండియా మూవీ తెరకెక్కుతుంది. ఈ సినిమాలో దుల్కర్ సల్మాన్ తో రొమాన్స్ చేయబోతుంది ఈ లేటెస్ట్ బ్యూటీ. కాంతా పేరుతో తెరకెక్కుతున్న ఈ పాన్ ఇండియన్ మూవీ తమిళం, మలయాళం, కన్నడ భాషలో రిలీజ్ కానుంది. ఆ తర్వాత రౌడీ హీరో విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి కాంబోలో వస్తున్న మూవీలో కూడా ఈ అమ్మడు నటిస్తుంది. అంతేకాకుండా నాని సుజిత్ డైరెక్షన్ లో వస్తున్న మూవీలో కూడా ఛాన్స్ దక్కించుకున్నట్లు టాక్. ఈ మధ్య కాలంలో ఇంత స్పీడ్ గా బ్యాక్ టు బ్యాక్ ఆఫర్లు దక్కించుకున్న హీరోయిన్ భాగ్యశ్రీ మాత్రమే. తక్కువ టైంలో పాపులారిటీని సొంతం చేసుకున్న ఈ అమ్మడు ముందు ముందు టాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా గుర్తింపు దక్కించుకోవడం ఖాయమని సినీ పండితులు విశ్లేషిస్తున్నారు. ఇకపోతే rapo twenty two విషయానికి వస్తే డైరెక్టర్ మహేష్ బాబు గతంలో నవీన్ పోలిశెట్టి, అనుష్క శెట్టితో Miss Shetty Mister Polishetty cinema చేశాడు. యూవీ క్రియేషన్స్ నిర్మించిన ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఈ దర్శకుడు రామ్ కోసం లవ్ అండ్ ఎమోషనల్ ఎంటర్టైనర్ కథను సిద్ధం చేశాడట. మరి రేపు ఈ సినిమాకు సంబంధించి టైటిల్ ప్రకటించే అవకాశం ఉంది.